Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఈ సీరియల్లో ప్రతి ఒక్కరూ చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో ధరణి క్యారెక్టర్లో మహాలక్ష్మి చాలా అద్భుతంగా నటిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. అయితే రీసెంట్గా guppedantha manasu serial fame Dharani Varalakshmi వ్రతం జరుపుకున్న ఫొటోస్ను తన ఇన్స్టాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో ధరణి అమ్మవారిని పూలతో అందంగా అలంకరించి పండ్లు నైవేద్యాలను సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజను జరుపుకుంటూ చాలా అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా ధరణి ఫ్యామిలీకి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా guppedantha manasu serial fame Dharani Varalakshmi వ్రతం జరుపుకున్న ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.